Taste Daily. Taste the Daily.
September టాలీవుడ్కు బాగా గుర్తుండిపోయింది. మళ్ళీ అక్టోబర్ అంతంత మాత్రంగానే వెళ్ళిపోయింది. చెప్పుకోదగ్గ సినిమాలు వచ్చినా విజయాలు మాత్రం రాలేదు. ఇలాంటి సమయంలో డిసెంబర్ నుంచి కొత్త సీజన్ షురూ కానుంది. నెక్స్ట్ రాబోయే ఆ ప్రాజెక్ట్స్ బిజినెస్ 1500 కోట్ల వరకు ఉండడంతో ఆశలు చిగురిస్తున్నాయి. మరి అందులో వెనక్కొచ్చేదెంత, నిర్మాతలకు మిగిలేదెంత చూద్దాం ఎక్స్క్లూజివ్గా.
సంక్రాంతి సీజన్ తర్వాత సెప్టెంబర్లోనే మళ్లీ డిస్ట్రిబ్యూటర్లు బాగా డబ్బులు చూశారు. మధ్యలో కొన్ని విజయాలొచ్చినా అవేం బ్లాక్ బస్టర్స్ కావు. భారీ అంచనాల మధ్యొచ్చిన వార్ 2, వీరమల్లు, కింగ్డమ్ ఆకట్టుకోలేదు. ఈ గ్యాప్లో హిట్ 3, తండేల్ బయటపడ్డాయి. మ్యాడ్ స్క్వేర్, కోర్ట్ ఇరగదీశాయి. కానీ ఊపొచ్చింది మాత్రం సెప్టెంబర్లోనే. లిటిల్ హార్ట్స్, మిరాయ్, కిష్కిందపురి సినిమాలు తక్కువ గ్యాప్లోనే మంచి విజయం అందుకున్నాయి. ఇక ఓజీ కూడా అదిరిపోయే వసూళ్లు తీసుకొచ్చింది. రీజనల్ సినిమాగానే వచ్చినా 300 కోట్లు వసూలు చేసింది. అఖండ 2తో డిసెంబర్ 5న కొత్త సీజన్ షురూ కానుంది. ఈలోపు నవంబర్ 14న కాంతా, నవంబర్ 28న ఆంధ్రా కింగ్ తాలూకా రానున్నాయి. డిసెంబర్ 5న రాబోయే అఖండ 2పై అంచనాలు మామూలుగా లేవు. బాలయ్య కెరీర్లో మొదటిసారి రిలీజ్కి ముందే 100 కోట్లకు పైగా బిజినెస్ చేసింది ఈ చిత్రం. థియేట్రికల్, నాన్ థియేట్రికల్ కలిపి 200 కోట్లు మార్క్ టచ్ అయ్యేలా ఉంది. అలాగే డిసెంబర్లోనే రోషన్ ఛాంపియన్, అవతార్ 3 లాంటి సినిమాలు రానున్నాయి. జనవరి గురించి ప్రత్యేకంగా చెప్పాలా? సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ గారితో చిరంజీవి, రాజాసాబ్తో ప్రభాస్, కిషోర్ తిరుమల సినిమాతో రవితేజ, అనగనగా ఒకరాజుతో నవీన్ పోలిశెట్టి, జననాయకంతో విజయ్, నారీ నారీ నడుమ మురారితో శర్వానంద్ రానున్నారు. ఈ సినిమాల బిజినెస్ అంతా కలిపితే 1000 కోట్ల పైనే. మరి వీటిలో వెనక్కి వచ్చేదెంత అనేది చూడాలిక.